హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న vlog అండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను సేమియా ఉప్మా చేశాను. ఇంకా మా మనుని అడిగాను అనమాట, ఏం ఉప్మా కావాలి అని అడిగితే ఆబ్వియస్గా మను ఎప్పుడూ సేమియా ఉప్మానే అడుగుతుందండి. ఇంక ఇదిగోండి సేమియా ఉప్మా చేశాను. ఈ కన్సిస్టెన్సీలో ఉప్మా కట్టేసుకుంటే ఇది తినడానికి బాగుంటుంది అనమాట. జోరుగా తెల్లనొక ఉప్మా ఒకటి, సేమియా ఉప్మా ఒకటి ఇలాగ జోరుగా దింపేసుకుంటే బాగుంటుంది. అండ్ వేడి వేడిగా తిన్నామనుకోండి భలే వెళ్ళిపోతుంది లోపలికి ఉప్మా, ఇంకా చల్లారిక తినలేము. ఇక అయితే నేను పాలైతే కట్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. మా వారు టీ పెట్టమని అడిగారు. ఆయనకి ఒక గ్లాస్ టీ పెట్టేసి మిగతా పాలైతే మరిగిచ్చేసి పక్కన ఉంచుతాను. సాయంత్రం పిల్లలైతే తాగుతారనమాట. సో ఇంకా ఈరోజైతే వ్లాగ్ని మంచిగా షూట్ చేసేద్దాము అనేసి అనుకున్నానండి. ఎలా ఉంటుందంటే ఆ ట్యాబ్లెట్ పవర్కి మత్తు వచ్చేసినట్టు ఏదో తెలియని నీరసం అనమాట. నిన్న వ్లాగ్లో మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, అది ట్యాబ్లెట్ పవర్ అలాగే ఉంటుంది భవాని. ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్న రోజులు రెస్ట్ తీసుకోవాలి తప్పదు, అది యాంటీబయాటిక్స్ పవర్ అనేసి చాలామంది కామెంట్స్లో చెప్పారండి. ఎలా ఉంటుందంటే ఆ ట్యాబ్లెట్ని రాత్రి వేసుకున్నాను అనుకోండి, పగలు నీరసం వచ్చేస్తుంది అనమాట. పగల టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ బాగుంటుంది అనుకో, మళ్ళీ పగలు ఇంకొక ట్యాబ్లెట్ వేసుకుంటారు కదా, ఇంకా అది మళ్ళీ రోజంతా నీరసంగానే అనిపిస్తుంది. ఏదో తెలియని నీరసం, బాడీ వీక్ అయిపోయినట్టు, ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ రాకపోవడము, అదొక రకంగా ఏంటో ఒళ్ళు కళ్ళు తిరిగిపోతుంది, ఒళ్ళు ఊగిపోతుంది అన్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. మా వారు ఇంకా మానేసి ఈ బిళ్ళలు డాక్టర్ దగ్గరికి వెళ్దాము, మరి ఇంత నీరసం ఎందుకు వచ్చేస్తుందో ఈ బిళ్ళలకి అనేసి అంటున్నారు. పర్వాలేదులే ఇంకెంత ఇంకొక 4 రోజులు వాడేస్తే తగ్గిపోతుంది కదా అనేసి ఇంకా నేనే వద్దనేసి అన్నాను. లేకపోతే ఈరోజు హాస్పిటల్కి వెళ్దాం అన్నారు మళ్ళీని. ఇంకైతే ఇంకోండి, నేనైతే ఈరోజు లంచ్లోకి అయితే మాత్రము మా వారు పప్పుచారు కాయి పెసరపప్పు చారు అన్నారు. ఉత్తి పెసరపప్పు చారు ఎందుకులే అనేసి కొంచెం పెసరపప్పు కొంచెం కందిపప్పు అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే 2 టైమ్స్ వాష్ చేసేసి నానబెట్టుకున్నాను. పప్పుచారు కాస్తున్నాను కాబట్టి పల్చగా కాస్తాను, సో చింతపండు కూడా కొంచెం ఎక్కువగానే నానబెట్టాను. ఇంకా పప్పుచారులోకి ఉల్లిపాయలును అలాగే టమాటా అయితే వేస్తున్నాను. నేను మర్చిపోయాను, వంకాయలు ఉన్నాయి అలాగే క్యారెట్ కూడా ఉందండి, అవి కూడా వేయాల్సింది. బట్ నేను మర్చిపోయి అవి ఏమి వేయలేదు, ఓన్లీ టమాటా వేసాను అనమాట. ఇంకా పప్పు టమాటాయే, అదే పప్పు చారులాగా పల్చగా కాసానండి. ఇంకా ఇవి కొంచెం ఫీవరు ఇలాగ త్రోట్ పెయిన్ ఇవన్నీ ఉన్నాయి కదా, మాకు కూడా తేలిగ్గా అరిగేలాగా ఇలాగే తినాలి అని అనిపిస్తుంది అనేసి ఇంకా పల్చగా ఎలాగైతే కాసేసానండి. ఇది వేసుకుని వేడి వేడి అన్నంలో అయితే తినేసాము త్వరగానే, బాగుందనమాట, చాలా బాగా వచ్చింది. ఇంక ఇగోండి టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ టమాటాలు మొగ్గలేదు, కొంచెం గట్టిగానే అనిపిస్తున్నాయి. ఇంకా ఒక చిన్న ఉల్లిపాయ ముక్క, పచ్చిమిరపకాయలు, ఈ టమాటా అయితే కట్ చేసి వేసాను. కారం ఎక్కువ వేయట్లేదులేండి, మను తినదు, మళ్ళీ కారం కారం అంటూ ఉంటుంది.
ఇంకా నేను కందిపప్పు ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను కదండి. ఈ కందిపప్పులోకి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు కావాలి అంటేని. బట్ నాకు అలాగ వేయకుండా ఇలాగ గిన్నెలో పెట్టి వేద్దాము అనేసి ఇలాగ గిన్నెలో పెట్టి అయితే నేను వేసాను అనమాట. ఎందుకంటే ఇలా గిన్నెలో పెట్టుకుని వేసాను అనుకోండి, ఇలా ఇవి రెండు కలిపి కుక్కర్ పెట్టేసిన తర్వాత ఆ గిన్నె తీసేసి మెత్తగా దాన్ని మెదిపేసుకోవచ్చు. నేను మెత్తగా అయిపోతుంది, అప్పుడు ముక్కలు తగలవు కదా. అలాగా నాకు అసలు ముక్కలు ముక్కల కింద టమాటా తినడం నచ్చదండి. మళ్ళీ ఆనపకాయ, గుమ్మడికాయ ఇలాంటివి ముక్కల కింద తినడం నచ్చుతుంది. ఇక మరొక పైన ఇందాక మరొక గ్యాస్ పైన అదే గ్యాస్ స్టవ్ మీద బియ్యం కడుగు పెట్టానండి. అన్నం అయితే రెడీ అయిపోయింది. సో ఇంక నేను అన్నం అయితే వారుస్తున్నాను. ఇక్కడే ట్రైపాడ్ ఉంది, ఇక్కడే కొంచెం ప్లేస్లోనే అన్నం వార్చాలా, నాకు చెయ్యికి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇక అన్నం వార్చేసిన తర్వాత వేడి గంజి ఉంటుంది కదండి, ఆ వేడి గంజితో నేను షాంపూ వేసేసుకుని తలస్నానం అయితే చేసి వచ్చేసాను. నిజానికి ఇప్పుడు తలస్నానము చెయ్యక్కర్లేదు, ఎందుకంటే జస్ట్ 2 డేస్ అవుతుంది. నేను 2-3 డేస్ క్రితమే తలస్నానం చేశాను. బట్ ఏంటంటే ఇది జ్వరం వచ్చినట్టు వచ్చి అప్పుడు చలి వేసేసి తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్నాక ఫుల్గా చెమటలు పట్టేసి ఆ తలంతా తడి తడిగా చెమట పట్టేసినట్టు తలంతా మెతక కట్టేసినట్టు అలా అయిపోయిందండి. ఇంకా దానికి తోడు ఈ తడి పొడి అలా వస్తూ ఉంటే డాండ్రఫ్ కూడా పెరిగిపోతుంది కదా తలలోని, చాలా డాండ్రఫ్ పెరిగిపోయి తల ఓ ఇచ్చింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా నా వల్ల కాదు బాబోయ్ అనేసి నేను వెంటనే తలస్నానం అయితే చేసేసాను. పిల్లలకు కూడా తలస్నానం చేయించాలండి. బట్ మా వారు ఒప్పుకోవట్లేదు, ఉండు పిల్లలకు ఇప్పుడే తగ్గినాయి కదా అప్పుడే తలస్నానాలు ఏమి వద్దు అనేసి అన్నారు. ఇంకా వాళ్ళకి చేయించలేదు, కానీ నేను మాత్రం తలస్నానం చేసేసాక చాలా రిలాక్స్డ్గా అనిపించింది అనమాట తల నాకు. బట్ ఏదో తెలియని నీరసం అయితే అలాగే ఉందండి నాకు స్టిల్. ఆ మెడిసిన్ యూజ్ చేసిన అన్ని రోజులు ఇంకా తప్పదేమో అది. ఇంకా మా షాను అయితే హాలిడేస్ కదా ఇంట్లో ఉంటుంది. మళ్ళీ నాకు ఈ టెంట్ హౌస్ కావాలి, టెంట్ హౌస్ కావాలని అడుగుతుంటే ఇంక ఈ టెంట్ హౌస్ అయితే తీసి దానికి అతికిస్తున్నాను అనమాట నేను. అయితే ఇది అతికించడం ఎలాగా అన్నది ఫస్ట్ రాలేదండి, చాలాసేపు ట్రయల్ చేసాము. దీనికే నాకు ఒక 1 అవర్ టైం ఇక్కడే అయిపోయింది. చాలాసేపు ట్రై చేసి ట్రై చేసి ఇంకా అది రావట్లేదు అనేసి దీనికి రిలేటెడ్ ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా దీన్ని అటాచ్ చేస్తున్నప్పుడు. సో అది చూస్తూ నేను ఈ టెంట్ హౌస్ అయితే పెట్టేశాను. పెట్టేసి దానిపైన ఈ టెంట్ హౌస్ క్లాత్ ఉంటుంది కదా అది కూడా వేసేసాను. ఇక లోపల పక్క వేయాలన్నమాట షానుకి. ఆ బ్లాక్ బొంత వేయనా అని అడిగాను. బ్లాక్ బొంత వద్దు, నాకు ఎల్లో కలర్ది ఉంది కదా ఆ బొంతే కావాలి అని అడిగింది. సరే అయితే ఇంకా అది బొంతేస్తాను బయటకు వచ్చేసానంటే ఇంకా అది బయటకు వచ్చేసింది. తర్వాత నేను ఇంకా బొంత అయితే వేసేసాను. ఇక మా మను ఏమో దానికి స్కేటింగ్ ఇది కొన్నాను కదండి, దాంతో ఆడుకుంటానే ఉంటుంది, రోజంతా ఆడుతుంది. ఇంకా మా షానుకేమో ఈ టెంట్ హౌస్ అనమాట. ఇది ఇంక ఈ టెంట్ హౌస్లో కూర్చుని బొమ్మలతో అది ఆటలాడుకుంటూ ఉంటుంది. జ్యూస్ షాప్ అని, ఫ్రూట్ షాప్ అని ఏదేదో రకరకాల ఆటలు ఆడుతుందండి. ఇంక నేను అందులోకి దూరేసి ఈ పక్క అయితే వేసేస్తున్నాను.
ఇంకోండి టెంట్ హౌస్లో అయితే నేను షానుకి బొంత కూడా వేసేసానండి. తర్వాత ఇంకా షాను అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది. Thanks అమ్మ అనేసి పట్టుకుని హగ్ చేసేసుకుంటుంది అనమాట, టెంట్ హౌస్ రెడీ అయిపోయింది అనేసి. మా మను అసలు దీనికి స్కేటింగే ఇవ్వట్లేదండి, అది అసలు ముట్టుకొని ఇవ్వట్లేదు. నేనైతే మిమ్మల్ని ఇప్పుడు ఒక మాట అడుగుతానండి, మీ పిల్లలు కూడా ఇలాగే ఉన్నారా, ఇవి ఇలాగే ఇసుకిస్తున్నారా అన్నది కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇందాక నేను కుక్కర్లో పప్పు పెట్టేసి వెళ్ళాను కదండి, చక్కగా ఉడికిపోయింది. ఇంక ఈ టమాటా ముక్కల్ని మెదిపేస్తున్నాను. ఇవి మెదిపేసి ఇంకా నేను పప్పు అయితే తాలింపేసేసి భోజనం అయితే చేస్తాను. సో ఇప్పుడు నేను ఏం అడగాలనుకుంటున్నానంటే, అసలు ఎంత కొట్టుకుంటున్నారండి షాను మను. నాకు మా అత్తయ్య వాళ్ళు ఉండేవారండి, మా మావయ్యకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. సో వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉండేవారు. నా చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూనే పెరిగాను మా ఇంటి ఎదురుగుండానే, నాకన్నా చిన్నోళ్ళే. ఇంకా అక్క చెల్లెలు ఎప్పుడు నువ్వు అది అంటే నువ్వు ఇది, నువ్వు ఇదంటే అదని, ఇది నాదంటే ఇది నీదని, ఇది నీదంటే ఇది నాదని, ఇలాగ అసలు వాళ్ళు కొట్టుకుంటూనే ఉండేవారు అనమాట. నాదంటే నాది అని, నాది నీకెందుకు ఇవ్వాలి అనేసి ఇలాగ అక్క చెల్లెలు కొట్టుకుంటూనే ఉండేవారండి. మా అత్తయ్య ఈ ఇద్దరు పిల్లలతో పల్లాపోతున్నాను అని ఓగ తిట్టుకుంటూ ఉండేదనమాట. సో నాకు వాళ్ళిద్దరిని చూసినప్పుడు అమ్మో నాకైతే అసలు ఇద్దరు ఆడపిల్లలు పుట్టకూడదు, ఏంటి ఇద్దరు ఇలా కొట్టుకుంటున్నారో, ఆడపిల్లలు ఇద్దరు ఇలాగే కొట్టుకుంటారేమో ఉంటేని అని అనుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు దేవుడేమో నాకు ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చారండి. అసలు ఎంత వాదాలండి పిల్లలిద్దరికీ. నన్ను చాలామంది కామెంట్స్లో అడుగుతారు, మీ పిల్లలు అస్సలు కొట్టుకోరా భవానీ, మంచిగా ఉంటారా భవానీ అని. ఎందుకు కొట్టుకోరండి, నేను అవన్నీ మీకు వీడియోలు తీసి పెడితే బాగుండు అనిపిస్తుంది, కానీ యూట్యూబ్ ఒప్పుకోదు అనమాట. వాళ్ళు కొట్టుకుని ఏడుస్తూ ఉన్న వీడియోలు పెడితే యూట్యూబ్ ఒప్పుకోదు, కానీ తెగ కొట్టుకుంటారండి వాళ్ళిద్దరూను. నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఇంకా వీళ్ళకి హాఫ్ డే స్కూల్సే, కంప్లీట్ హాలిడేస్ ఇచ్చేసి ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు ఎంత విసిగిచ్చేస్తారో ఏంటో బాబోయ్ అని అనిపిస్తుందండి. ఇప్పుడు మెయిన్ మా మనులోనే ఉంటుందిలేండి. మను కోతి పిల్ల ఎంత అల్లరిది అనుకుంటున్నారు. అది ఏం చేస్తుంది, కావాలని వెళ్ళి వాళ్ళ అక్కని కెలుగుతూ ఉంటుంది అనమాట. వాళ్ళ అక్కని గిల్లడమో, లేకపోతే వాళ్ళ అక్క ఏమన్నా ఒక బొమ్మతో ఆడుకుంటుంది అనుకోండి, ఆ బొమ్మ నాది నువ్వెందుకు తీసుకున్నావు అనేసి ఆ బొమ్మ లాక్కుని వచ్చేయడము, అమ్మ చెల్లి చూడు నేను ఆడుకుంటున్న బొమ్మ తీసుకుని వెళ్ళిపోతుంది అనేసి ఇది ఏడవడము. ఇంకా ఇందాక నన్ను చెల్లి ఏడిపించింది కదా, ఇప్పుడు నేను చెల్లిని ఏడిపించాలి అనేసి వాళ్ళ చెల్లిని ఇది వెళ్ళి ఏడిపించడము. ఇలా అయ్యి బాబోయ్ నేను అసలు పల్లాపోతున్నానండి వీళ్ళిద్దరితోటిని. ఇంకా ఈ స్కేటింగ్ ఇది కొనుక్కున్నది కదా మను, ఇంకా అది ఎలా అంటే ఆ స్కేటింగ్ అలా ఉంచుతుందండి ఖాళీగాని. వాళ్ళ అక్క ఖాళీగానే ఉంది కదా నేను ఆడుకుంటానమ్మా ఒకసారి అని ఆ స్కేటింగ్ది ముట్టుకుందనుకో, ఇది ఎంత పనిలో ఉండని పరుగు పరుగున వచ్చేసి ఇది నాది నువ్వెందుకు ముట్టుకుంటున్నావు అనేసి దాన్ని లాగేస్తుంది అనమాట. అమ్మ చెల్లి నన్ను ఆడుకోనివ్వట్లేదు, నువ్వు చెల్లికి ఒక్కదానికే కొన్నావా నన్ను ఆడుకోనివ్వవా అనేసి అది ఏడుస్తూ ఉంటుంది. షాను ఎక్కువ ఏడిపిస్తుందండి మనును, షాను చాలా ఏడిపిస్తుంది. ఆ స్కేటింగ్ ఏమో ముట్టుకోనివ్వదు. ఏ పోనే నువ్వు ఇది నీదంటున్నావు కదా, ఇది టెంట్ హౌస్ నాది, ఇది నేను ఆడుకుంటాను, నువ్వు దాంతో ఆడుకో అని అంటదా. ఈ టెంట్ హౌస్ నాది కూడా, నేను ఇది ఒక్కదానిదే కాదు, నేను ఆడుకుంటాను అని. ఈ మను వాళ్ళ అక్క వస్తువులు అన్నీ తీసేసుకోవాలి, ఇది కూడా సమానంగా ఆడుకోవాలనుకుంటుందండి. కానీ వాళ్ళ అక్కకి మాత్రము ఏ వస్తువు ఇవ్వదు. వాళ్ళ అక్క ఆడుకుంటున్నా కూడా ఇప్పుడు వరకు నువ్వు ఆడుకున్నావు కదా, ఇంక నేను ఆడుకుంటానని ఇది లాగేసుకుని వెళ్ళిపోవడము, దాన్ని ఏడిపించడము, ఇంకా చెల్లి నన్ను ఏడిపించింది కదా నేను ఎందుకు ఏడిపించకూడదు అనేసి వాళ్ళ చెల్లిని ఇది కూడా ఏడిపించడము, ఇలా ఇద్దరితో అసలు నాకు ఇంకా హాఫ్ డే మను స్కూల్కి వెళ్ళిపోయి షాను కాసేపు ఇంట్లో ఉంటుందా, అప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి. అమ్మయ్య ఒక్కతే దానికి ఆటలు అది ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా మనుది స్కూల్ నుంచి వచ్చింది అంటే ఇంక ఇద్దరు కలిసి ఫుల్ డే ఇంట్లో ఉన్నారంటే అరిపిస్తూనే ఉంటారండి. కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్ చేస్తూనే ఉంటారు. అమ్మ చెల్లి ఇలా చేసింది, నేను కాదమ్మ అక్కే అనేసి ఇలా ఉంటుందన్నమాట. ఇలాగే జరుగుతుందండి ఇంట్లోని. మరి మీ ఇంట్లో కూడా ఇలా ఉందా? ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళు కూడా ఇలాగే ఉంటారా, లేకపోతే అమ్మాయి అబ్బాయి ఉన్న వాళ్ళు కూడా ఇలాగే ఉంటారా అన్నది కామెంట్ చేయండి. చాలా విసిగిస్తున్నదండి. నేను అంటానన్నమాట, ఎవరైనా వచ్చి మా మొన్న తల్లిని కానీ మా శాన్ తల్లిని కానీ ఒక 10 రోజులు తీసుకెళ్తే బాగుండు, అమ్మమ్మో తాతయ్యలో ఎవరొకళ్ళు వచ్చి అప్పుడు ఒక్కళ్ళే ఉంచుకుంటాను, అప్పుడు ప్రశాంతంగా ఉంటారు, అప్పుడు తెలిసి వస్తుంది అక్క లేకపోతే చెల్లికి ఎలా ఉంటుందో, చెల్లి లేకపోతే అక్కకి ఎలా ఉంటుందో అప్పుడు తెలుస్తుంది ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందోని. విసిగిచ్చేస్తున్నారు ఇద్దరు కలిసి ఉంటుంటేనే అనేసి అంటూ ఉంటాను అనమాట నేను. సో మీ ఇంట్లో కూడా సేమ్ ఇలా జరుగుతుందా లేదా అన్నది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. కానీ నేను మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యలో ఒకటైతే అబ్జర్వ్ చేశానండి. ఏంటి అంటే ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా వాళ్ళ అక్కను కానీ నేను కొట్టాను అనుకో, అది చెల్లికి ఏడుపు వచ్చేస్తుంది. చెల్లిని కానీ నేను కొట్టాను అనుకోండి, లేకపోతే గట్టిగా తిట్టాను అనుకోండి, ఇంకా వాళ్ళ అక్క బెదిరిపోయి చెల్లి దా వచ్చి మనం ఆడుకుందాము, అమ్మని విసిగించొద్దు, అమ్మ కొడతాది అని ఇలా చెప్తుంది అనమాట మా షాను. మళ్ళీ అక్క చెల్లెలకి ఒకరికొకరికి చాలా ప్రేమ, కానీ ఆ చిన్నది కావాలని అక్కని ఏడిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మాది లంచ్ అయిపోయిందండి. లంచ్ అయిపోయిన తర్వాత నేను పిల్లలిద్దరిని నిద్రపుచ్చేసాను. పిల్లలిద్దరూ నిద్రపోయిన తర్వాత నేను ఫోన్ బాగా నిండిపోయిందనమాట. ఇంకా వీడియోస్ షూటింగ్ అవి చేద్దామన్నా కూడా అసలు ఖాళీ లేదు. సో ఇంకా కూర్చుని ఒక 10 వరకు షార్ట్లు ఉంటే వాటిని అయితే ఎడిట్ చేసేసానండి. ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి అప్పుడు మళ్ళీ ఆ ఫుటేజ్ అంతా డిలీట్ చేసేసాను. డిలీట్ చేసి అప్పుడైతే గిన్నెలు తోముతున్నాను. ఇప్పటికి టైం అయితే 5:30 అయిపోయింది. మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికైతే వచ్చేసారు. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని కరాటే గ్రౌండ్కి అయితే వెళ్తామన్నమాట. ఇందాక ఆఫ్టర్నూన్ అయితే కొన్ని షార్ట్లు ఎడిట్ చేశానని చెప్పాను కదండి. సో అవి నార్మల్ షార్ట్లే, అవి వాటిని ఎడిట్ చేసేసి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ మాత్రము మీ కామెంటే నా కంటెంట్ సిరీస్కి రిలేటెడ్గా ఇచ్చానమాట. సో నేను మీ కామెంటే నా కంటెంట్ సిరీస్ మానేద్దాము ఎందుకులే అంత మాటలు కామెంట్స్ని హైలైట్ చేసి మాట్లాడడం ఎందుకు అనేసి నేను ఆ సిరీస్ మానేశానండి. నిజం చెప్పాలి అంటే మీ కామెంటే కంటెంట్ సిరీస్ నాకు చాలా బాగా హిట్ అయిన సిరీస్ అనమాట. అది మంచిగా నాకు వ్యూస్ బాగా వస్తాయండి దానికి. బట్ నాకే ఇష్టం లేదు అస్తమాను కామెంట్స్ని హైలైట్ చేసి కంటెంట్ కింద ఎందుకులే క్రియేట్ చేసుకోవడము అనేసి నేను ఈ మధ్య కాలంలో అసలు మీ కామెంటే కంటెంట్ సిరీస్ని మానేశాను. మీరు కూడా గమనించవచ్చు కదా. సో కానీ ఇప్పుడు వరుసగా ఒక 4-5 డేస్ మీ కామెంటే కంటెంట్ సిరీస్లో వీడియోస్ అయితే వస్తాయండి. ఇది కూడా కేవలం ఒక అతన్ని ఉద్దేశించి మాత్రమే ఈ మీ కామెంటే కంటెంట్ సిరీస్ మళ్ళీ మొదలుపెట్టాను. ఒక 4-5 డేస్ పెట్టి తర్వాత అయితే వదిలేస్తానండి. మీరు నాకు కామెంట్స్ పెడతారు, నేను ఫీల్ అవుతున్నాను, బాధపడుతున్నానేమో అని అనుకుంటున్నారు. లేదండి, నేను అసలు ఈ కామెంట్స్కి రాటు తెరిపోయానండి. ఇవి స్టార్టింగ్ అంటే ఒక 3 ఇయర్స్ క్రితం నాకు ఈ కామెంట్లు వచ్చినప్పుడు ఫీల్ అయ్యాను, ఏంటి నన్ను ఇలా అంటున్నారా అనేసి ఫీల్ అయ్యాను. బట్ ఇప్పుడు నాకు అలాంటి ఫీలింగ్స్ అయితే ఏమీ లేవండి. అసలు నేను ఏమాత్రం బాధపడట్లేదు, అసలు నాకు చాలా అలవాటు అయిపోయిందనే చెప్పాలి. మరి ఎందుకు ఇంకా వీడియోలు చేస్తున్నావు అంటే ఇది నేను వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి అని ఉంది. అది కూడా సమాధానం మామూలుగా కాదు, గట్టిగా ఇచ్చి పడేస్తున్నట్టు సమాధానం చెప్పాలి అనిపిస్తుంది.
పిల్లలిద్దరిని కరాటే నుంచి అయితే ఇంటికి తీసుకొచ్చేసానండి. ఇప్పుడైతే మాత్రము వస్తూ వస్తూ మేము షాప్కి వెళ్ళాము. ఏమేమి తీసుకొచ్చామంటే అరటిపళ్ళు తీసుకున్నాను. పెరుగు అయిపోయిందండి, అంటే పెరుగు తోడేసానండి. ఎందుకో మరి తోడు చుక్క తక్కువైందో ఏంటో చాలా లేట్గా తోడుకుంది. అది కూడా చాలా బ్యాడ్ స్మెల్ వచ్చేసింది ఎందుకో పెరుగు. అనవసరంగా హాఫ్ లీటర్ పాలు వేస్ట్ అయిపోయినాయి. గార్లిక్స్ తీసుకున్నాను, 1 కేజీ 170 రూపీస్ పడ్డాయి. ఉల్లిపాయలు కొంచెం రేట్ తగ్గినాయండి, 29 రూపీస్ 1 కేజీ. నిమ్మకాయలు ఎంతండి?
నిమ్మకాయ 6 రూపాయలు.
ఒక్కొక్క నిమ్మకాయ 6 రూపీస్. బాబోయ్, ఫ్రూట్స్ రేట్లు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక్కొక్కటి ఎంత అనుకుంటున్నారు? 30 రూపీస్. రెండు తీసుకున్నాను, షానుకోటి మనుకోటి. ఇక మా మనుకి యాపిల్స్ అంటే చాలా ఇష్టమని తీసుకున్నాను. ఒక్కో కాయ 50 రూపీస్ అండి. 3 తీసుకున్నాను, 3 యాపిల్స్ తీసుకున్నాను, 150 రూపీస్ మొత్తం 3 యాపిల్స్. ఇంకా కూరగాయలు కంట్రీ డిలైట్లో ఆర్డర్ పెట్టేశారు మా వారు, రేపు పొద్దున్న వస్తాయి. మార్నింగ్ అయితే పప్పుచారు కాసాను కదండి, పప్పుచారు ఉంది, కొంచెం వడియాలు వేపేసుకుని ఇంకా మేము అన్నం తినేస్తాము. ఈరోజు వ్లాగ్ అయితే సరిగ్గా షూట్ చేయలేకపోయాను. మార్నింగ్ అంతా చాలా నీరసంగా అనిపించిందండి. ఇప్పుడు కూడా నీరసంగా ఉంటే పిల్లల్ని కరాటే నుంచి తీసుకుని రాగానే కొంచెం ఒక ముద్ద అన్నం తినేసాను మార్నింగ్ మిగిలిపోయిన అన్నము. మళ్ళీ ఇప్పుడు బాడీ నార్మల్గా ఉంది. మళ్ళీ ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటాను, మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళీ నీరసం స్టార్ట్ అవుతుంది.
ఇంకా మార్నింగ్ పప్పుచారు ఉంది కాబట్టి వడియాలు అయితే వేపిస్తున్నానండి. ఇవి ఏమంటారు పిండొడియాలు, ఎప్పుడో అమ్మిచ్చిందనమాట. మా ఇంట్లో పెద్దగా సేల్ అయిపోవులేండి. పిండొడియాలు పిల్లలు ఇష్టంగానే తింటారు, కానీ ఈ జంతుకులు, ఈ కారపూసలు లాంటివి ఏమన్నా మిక్చర్ లాంటివి ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ వడియాలు వేపుకోవడం ఎందుకు, అవి సేల్ అయిపోతాయి కదా అని ముందు అవి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇవి రెగ్యులర్గా ఏమీ కాకుండా అప్పుడప్పుడు వేపిస్తూ ఉంటానండి. మజ్జిగలో మిరపకాయలు అయితే నాకు అమ్మ ఇచ్చి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోతుందేమో, అవి ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను అవేని, ఎందుకంటే నేను ఒక్కదాన్నే తింటాను అవి. ఇక కొంచెం అయితే చికెన్ తొక్కు పచ్చడి వేసుకుని తర్వాత ఈ పప్పుచారు ఇవన్నీ వేసుకుని అయితే మేము డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ చేసేసిన తర్వాత షాను మనుకి అబాకస్ క్లాస్ అయితే జరుగుతుందండి. అబాకస్ టీచర్ అయితే మనకు ఇప్పుడు మంచి ఆఫర్ పెట్టారు. అదేంటి అంటే ఈ సమ్మర్లో అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ సీజన్స్లో ఈ మంత్ల్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి అబాకస్ కోర్స్లో ఫీజు అయితే తగ్గిస్తున్నారన్నమాట. అంటే మొన్నటి వరకు 1500 ఉండేదండి అబాకస్ క్లాస్ ఫీజు, ఇప్పుడు 1000 రూపీస్కే ఇస్తున్నారనమాట. మీరు ఎనీ 2 కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. అంటే అబాకస్, rubic cube, maths అలాగే తెలుగు ఇవన్నీ చెప్తారన్నమాట. ఒక్కసారి టీచర్ని డీటెయిల్స్ కనుక్కోండి. మీరు ఎనీ 2 కోర్సెస్లో జాయిన్ అవుతే మీకు 1000 రూపీస్కే టీచర్ అయితే క్లాసెస్ చెప్తారు. ఇంకైతే నేను బట్టలు అయితే మడతలు పెట్టుకుంటూ అన్వేష్ అన్నకి అలాగే విఆర్ రాజా ఫ్యాక్ట్స్ ఛానల్ వాళ్ళకి ఆర్గ్యుమెంట్లు జరుగుతున్నాయి కదండి, అవి అయితే చూస్తున్నాను. ఇప్పుడు నా విషయంలో కూడా ఒకడితో నాకు అలాగే ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఒకడు అనాలో అక్క అనాలో తెలియదులేండి ఎగ్జాక్ట్ కానీ. సో నేను ఇలాగ మాట్లాడితే ఒక వ్యక్తిని బాధ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. బట్ ఇప్పుడు ఒకడు వచ్చేసి మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే మనం ఎందుకు పడాలి అన్న ఇంటెన్షన్ నాదనమాట. సో అతను అనాలో మరి ఆమె అనాలో తెలియదు కానీ ఎగ్జాక్ట్గా నా వరకు నా విషయంలో ఒక మగాడు ఎలా ఉంటాడండి మీరు చెప్పండి. మీకు మీ హస్బెండ్ ఉంటారు, మీ తమ్ముళ్ళు ఉంటారు, మీ అన్నయ్యలు ఉంటారు కదా. సో వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు? ఆడవాళ్ళ ప్రతి విషయాల్లోకి దూరిపోతూ ఉంటారా? ఆడవాళ్ళు ఏమైనా మాట్లాడుకుంటూ ఉంటే వెళ్ళి వాళ్ళ విషయాల్లో కల్పించుకుని మాట్లాడతారా? ఇలా ఉంటారా మీ ఇంట్లో మగవాళ్ళు అన్నది కామెంట్ చేయండి. నా వరకు నేను నా చిన్నప్పటి నుంచి మా అన్నయ్యలు చూశాను. మా అన్నయ్యలు ఎవరి విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వరండి, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటారు. ఆడవాళ్ళ విషయాల్లోకి దూరిపోయి వాళ్ళు మాట్లాడుకునే మాటలకి మాటలు కలిపి మాట్లాడము ఇలా నా అన్నయ్యలు ఎప్పుడు చేయలేదు. ఇక పెళ్ళయిన తర్వాత నా హస్బెండ్ అయితే మాత్రము మగోడంటే ఇలా ఉండాలి అని అనిపించేలా ఉంటాడనమాట. అసలు ఎవరితోని సరిగ్గా మాట్లాడండి మా ఆయన. అంటే అబ్బాయిలతో అబ్బాయిలతో మాట్లాడతారు కానీ ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళ మధ్యలోకి దూరేసి అదా ఇదా అనేసి ఇలాంటి విషయాలు మాట్లాడు. ఏది ఎంత అవసరమో అంతవరకే మా ఆయన మాట్లాడతాడు. కల్పించుకుని ఒక మాట ఎక్కువగా కూడా మాట్లాడ్డు అనమాట. అది నా మొగుడంటేని.
నా మొగుడంట నన్ను బజార్లో వదిలేశాడంటండి ఒకడు అంటున్నాడు. సో ఇలా అంటున్నాడు కాబట్టి ప్రతి దానికి సమాధానం కిందనే మీ కామెంట్ నా కంటెంట్ సిరీస్లో చెప్పాను. అవి కూడా జస్ట్ 4 వీడియోస్ అండి. 4 వీడియోస్ అయిపోయిన తర్వాత ఇంకా నేను వదిలేస్తాను. నాకు చాలా వర్క్ ఉంది. ఇలాగ మేము ట్రిప్ అవి వెళ్తున్నాం కదా, కొంచెం బిజీగా ఉంటాను. దాని రిలేటెడ్ ఇంకా ట్రిప్కి ఇంకా చాలా టైం ఉంది, కానీ షానుకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా నాకు ఫుల్ బిజీ ఉంటాను అనమాట. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ భవానీ ఫీల్ అవ్వకు ఇలా అంటారు కదా, లేదండి ఆ ఎదవకి నేను బుద్ధి చెప్పాలి అనుకుంటున్నాను. సో అందుకనేసి ఆ సిరీస్లో మళ్ళీ ఇంకొక 4 షార్ట్లు అయితే యాడ్ చేస్తున్నాను. సో తప్పకుండా చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఉషారాణి గారు మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారు కాబట్టి మీకు చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూసే వాళ్ళందరికీ చెప్తున్నానండి. సపోజ్ నాకు ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా కూడా దానికి కారణం ఉషారాణి గారే అవుతారు. ఎందుకంటే ఇప్పుడు నేను డైలీ వ్లాగ్స్ పెడుతూ ఉంటానండి. నా వ్లాగ్స్ని మీరు చూస్తూ ఉంటారు. నాకు రోజుకి వందల్లో కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఒక వారానికి 5-6 వేల వరకు కామెంట్లు వస్తూ ఉంటాయి. నేను వచ్చిన మ్యాక్సిమం అన్ని కామెంట్లకి రిప్లై ఇచ్చుకుంటూ ఉంటాను. మీరు నన్ను వీడియోలో చూస్తారు, నేను మీకు కనపడతాను, నేను ఏంటి అన్నది మీకు ఎగ్జాక్ట్గా వీడియోస్ అలా చెప్తూ ఉంటాను అనమాట. సో మీతో నాకు పరిచయం ఏముందండి, మీరు జస్ట్ కామెంట్ పెడతారు, మీ పేరు చూస్తాను, నేను ఆ విధంగా మీకు రిప్లై ఇస్తాను. మీరు నాకు మంచిగా కామెంట్ పెట్టారనుకోండి రెగ్యులర్గాని, నేను అంతే ప్రేమగా మీ పేరుతో పిలుస్తూ లేకపోతే ఏమండి అనేసి మీకు రిప్లైలు ఇస్తూ సరదాగా అన్ని విషయాలు కామెంట్లోనే షేర్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాను. అంతే కదా. అసలు మీ ముక్కు మొక్కము నాకు ఏమీ తెలీదు. ఈ ఎవరో ఈ ఉషారాణి గారు అంటండి నా డీరెస్ట్ హేటర్ అనమాట. చాలా చాలా హేటరు. ఇక నాకు సంబంధించి ఎవరైనా నెగిటివ్గా ఒక వీడియో పెట్టినా లేకపోతే ఒక కామెంట్ పెట్టినా ఆ కామెంట్లోకి అన్నిటిలోకి దూరిపోయి ఈవిడ గారైతే రిప్లైలు ఇస్తూ ఉంటుంది. ఈవిడికి నా మీద ఇప్పుడు ఎంత పగుంది అంటే నేను ఎక్కడైనా దొరికితే నన్ను చంపాలి అన్నంత కసి అయితే ఉందంటండి. అలాగే నేను ఎక్కడైనా ఛాన్స్ దొరికితే నా అడ్రస్ తెలిస్తే నన్ను ఇంటికొచ్చి తన్నాలి అన్నంత కసి అయితే ఉందంట. ఏమ్మా ఉషారాణి గారు, పని పాట లేకుండా ఖాళీగా కూర్చుని ఉన్నావా? నన్ను చంపడానికి నన్ను కొట్టడానికి నువ్వు ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుతుంది అని ఎదురు చూస్తున్నావు. నువ్వు పెట్టే కామెంట్స్ చూస్తేనే అర్థమవుతుంది, భారీ భారీ కామెంట్స్, అంత ఖాళీగా ఉన్నావన్నమాట. నేను నా స్కూల్ డేస్లో ఆ టైంలో రాసేదాన్నేమో అంతంత పెద్ద పెద్ద ఎస్ఏ రైటింగ్లు. ఇప్పుడు నన్ను తిట్టడానికి నీకున్న హేట్ అంతా బాగానే కామెంట్స్లో పెడుతున్నావు. నువ్వు ఏ వీడియోలో పెట్టినా ఎవరి దాంట్లో పెట్టినా నా వరకు అవి నాకు షూర్గా రీచ్ అవుతాయి, నేను చూస్తాను. బట్ నేను నీకులాగా అంత ఖాళీ లేను, దాంట్లోకి రిప్లైలు ఇచ్చే అంత ఖాళీ లేననమాట.
సో అందుకనేసే నువ్వు ఒక 1 ఇయర్ 1.5 ఇయర్గా ఎంత రెచ్చిపోతున్నా కూడా నా ఛానల్లోకి రాకుండా నిన్ను నేను బ్లాక్ చేసేసాను. కానీ నువ్వు ఎవరెవరి ఛానల్లో ఎలా కామెంట్లు పెడుతున్నావో అవన్నీ నాకు స్క్రీన్ షాట్లు వస్తూనే ఉంటాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మెయిన్గా పిల్లల కోసం అడిగాను కదా, మీ పిల్లలిద్దరు ఇలా కొట్టుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో మగవాళ్ళు ఎలా ఉంటారు అన్నది కూడా కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you so much watching this video. Bye bye.